హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న బ్లౌజ్ వచ్చేసి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అంతకంటే ముందు చాలామందికి చంక యొక్క కింది భాగంలో అంటే చేతులు జాయిన్ చేసినప్పుడు కరెక్ట్గా ప్లస్ ఆకారం రావడం లేదు, ముడతలు వస్తున్నాయి, భుజాలు జారుతున్నాయి అని చాలా ప్రాబ్లమ్స్ అయితే చెప్తున్నారు. అవన్నీ కూడా మనకి కటింగ్ చేసేటప్పుడు ఎంతైతే ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అదే విధంగా చేయాలి అనేది నేను పాయింట్ టు పాయింట్ అయితే చెప్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో నెక్ వచ్చేసి మనం పాన్ షేప్ అయితే కట్ చేసేసుకున్నాం. పాన్ షేప్ కట్ చేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ పైపింగ్ వచ్చేసి నేను సెల్ఫ్ పైపింగ్ తీసేసుకున్నాను. ఎందుకంటే మన బ్లౌజ్ పీస్ మొత్తం బ్రాసో ఉంది కదా, అంటే గోల్డెన్ వీవ్స్ ఎక్కువ ఉంది కాబట్టి గోల్డ్తోనే స్టిచ్ చేస్తే ఎక్కువ కనబడదు అనేసి నేను ఇక్కడ పింక్ కలర్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ దీనిలో డోరీ అయితే ఉంది, మీకు కనబడట్లేదు కదా, సన్నంగా కనబడుతుంది. ఇది వచ్చేసి మనకి ఏం క్లాత్ అంటే హాఫ్ పట్టు క్లాత్. ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్లో వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా దొరుకుతూ ఉంటుంది. అదైతే తీసేసుకొని నేను ఇక్కడ రెడీ అయితే చేసి పెట్టేసుకున్నాను. దీన్ని ఫస్ట్ నేను బ్లౌజ్ యొక్క లైనింగ్కి స్టిచ్ చేసినాను. ఇక్కడ లైనింగ్కి స్టిచ్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జాయిన్ చేస్తాను చూడండి. షేప్ అనేది ఎక్కడ కూడా చేంజ్ కాకుండా మీకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇక్కడ మళ్ళీ మీరు అబ్జర్వ్ చేస్తే నేను నార్మల్ మిషన్ నార్మల్ పాదం పైన స్టిచ్ వేసేస్తున్నా. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా సైడ్కి కొంచెం ఒకవేళ మీరు కొత్తగా కుట్టేటప్పుడు మీకు జారుతుంది అని అనుకుంటే సైడ్కి నేను ఒక సైడ్ పిన్ పెట్టినాను చూడండి. అదేవిధంగా నెక్ చుట్టూ ఒక ఫైవ్ సిక్స్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే మీకు క్లాత్ అనేది జారకుండా ఉంటుంది. ఒకసారి చెక్ చేసేసుకోండి, అంతా కరెక్ట్గా ఉందా వచ్చిందా అనేది చెక్ చేసేసుకోండి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వచ్చింది, ఒక దగ్గర కుట్టు ఎక్కువ వచ్చింది, ఒక దగ్గర తక్కువ వచ్చింది అట్లా అనిపించింది అనుకోండి, పైపింగ్ ప్లేస్లో మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకోండి. కరెక్ట్గా వచ్చింది అని అనుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ ఫ్యా మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకొని ఇక్కడ మొత్తం కొంచెం కరువు కరువు ఇచ్చినాం కాబట్టి మొత్తం ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. లేదు రౌండ్ నెక్ అనుకోండి, రౌండ్ షేప్ ఉన్న ప్లేస్లో ఇట్లా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఎందుకోసం అంటే ఈ విధంగా తిప్పినప్పుడు మనకి ఫ్యాబ్రిక్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్తో ఇట్లా టైట్గా అనుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే ఒకసారి ఐరన్ బాక్స్తో ఐరన్ అయినా చేసేసుకోండి. ఐరన్ చేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక నేను కూడా ఐరన్ ఏం చేయలేదు, జస్ట్ ఫింగర్తోనే టైట్గా ప్రెస్ చేసినాను. టైట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్కువ కట్ చేసేసుకున్నాం కదా, లైనింగ్ ఎక్కడి వరకు ఉందో సేమ్ అదే లైనింగ్ పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. ముడతలు రాకుండా కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేయండి. ముడతలు రావద్దు అంటే ఏం చేయాలక్క అని అడిగినారు అనుకోండి, ఏం లేదు, మనం ఫింగర్స్తోని టైట్గా పట్టేసుకుంటూ ముడతలు అనేవి రాకుండా స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ సైడ్కి అంత ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కటింగ్ వీడియో కావాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఆల్రెడీ దీని కటింగ్ వీడియో అనేది పోస్ట్ చేసినాను. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత డాట్స్ కోసం మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే డాట్ పైన స్టిచ్ అయితే వేసేసుకోవాలి రెండు సైడ్లు కూడా.
ఇప్పుడు రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత రెండు సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. రెండు సమానం ఉన్న తర్వాత కింద మళ్ళీ మనము సేమ్ నెక్కి ఏదైతే పైపింగ్ వేసేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అదే పైపింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ అనేది స్టిచ్ వేసేసుకున్న తర్వాత దానిపైన వన్ ఇంచ్ పట్టీ అనేది తీసేసుకోవాలి. వన్ ఇంచ్ పట్టీ తీసేసుకొని దానిపైన స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకొని మళ్ళీ ఓపెన్ చేసుకొని ఈ విధంగా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. దీన్ని ఎందుకు మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి అని చెప్పినానంటే క్లాత్ అనేది మనకి బనారస్ లాగా ఉంది, అవునా? సో స్టిఫ్గా ఉంది కాబట్టి మనకి ప్రాబ్లం అవుతుంది. అందుకోసం ఈ విధంగా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి అని చెప్పినాను. ఇలా ఫోల్డ్ చేసేసుకొని లోపల క్లాత్ ఎక్స్ట్రా ఉందనుకోండి, ఇప్పుడు మనం స్టిచ్ వేసిన తర్వాత ఆ స్టిచ్ వేసిన తర్వాత క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. లేదు నాకు బయటికి అసలు స్టిచ్ అనేది కనబడద్దు అని అనుకుంటే కనుక హెమ్మింగ్ చేసేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అనేది మనం ప్రిన్స్ కట్లో కట్ చేసేసుకున్నాం కదా, సో ప్రిన్స్ కట్లో కట్ చేసేసుకున్నాం కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు కలిపి జాయిన్ చేస్తే చేసేసుకున్నా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం. ఫ్రంట్ పార్ట్లో నెక్ కూడా నేను డిఫరెంట్ షేప్ ఇచ్చినాను, ఒకసారి చూద్దురు. ఇక్కడ మనకి పైపింగ్ ఏం వేయట్లేదు కాబట్టి జస్ట్ డైరెక్ట్గా యాడ్ చేసి పెట్టేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసి పెట్టేసుకున్న తర్వాత సైడ్కి అంత ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు లైనింగ్ అయితే అస్సలు కట్ చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. సో ఇదే విధంగా సేమ్ మొత్తం రెండు కూడా కట్ చేసుకోవాలి. కటింగ్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకవేళ కటింగ్ వీడియో అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. మన ఛానల్లో కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో రెండు ఉంటాయి, కాకపోతే రెండు వెంట వెంటనే లేకున్నా కూడా నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తూ ఉంటాను, చూడండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కోసం నెక్ అయితే నేను ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మరి దీనికి పైపింగ్ ఎలా వేయాలి అంటే దీనికి కూడా పైపింగ్ వేయడం ఈజీయే, అది కూడా నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే. ఇక్కడ దీనిలో అయితే ఖచ్చితంగా థ్రెడ్ ఉంది, మీకు చూపించడం నేను మర్చిపోయినాను. సో మూలల దగ్గర ఫస్టే ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది మొత్తం మూలలు మూలలు ఉంది కాబట్టి కొంచెం ముందే ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. థ్రెడ్ పైపింగ్ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా దానికి. ఇక్కడ మళ్ళీ మూల వచ్చిన తర్వాత ఇంకొంచెం దగ్గర కావాలంటే ఖర్చు మార్కులు పెట్టేసుకోండి. ఇక్కడ నేను వీడియో షూట్ చేసుకునేటప్పుడు చూసుకోలేదు, నా హెడ్ అదేవిధంగా షాడో రెండు రావడం వల్ల మీకు కొంచెం క్లారిటీ మిస్ అయిందని అనుకుంటా. Don't take it as negative. ఇప్పుడు ఇదే విధంగా మూలల దగ్గరకు వచ్చిన తర్వాత మీకు ఒకవేళ స్టిచ్ చేయడం ప్రాబ్లం అయితే సూది కిందకి పెట్టుకొని మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపుతూ స్టిచ్ వేసేసుకోండి, అప్పుడు మీకు నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మరి రౌండ్ నెక్కి స్క్వేర్కి కూడా ఈ విధంగానే ఫస్ట్ ఖర్చు మార్కులు పెట్టుకోవాలంటే అవసరం లేదు. ఇక్కడ మొత్తం మూలలు మూలలు షేప్స్ ఉన్నాయి కదా, అందుకోసమే ఫస్టే మనం ఖర్చు మార్కులు పెట్టుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా.
చూడండి, ఇదిగోండి మళ్ళీ మూల దగ్గరకు వచ్చిన తర్వాత ఈ విధంగా తీసేసుకొని ప్రతి మూల దగ్గర సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపుతూ స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, షేప్ ఏమైనా చేంజ్ అయిందా? అస్సలు షేప్ అనేది చేంజ్ కాలేదు. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలి. స్టిచ్ వేసేసుకొని ఇక్కడ స్టిచ్ వేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గానే స్టిచ్ వేసేసుకోండి, ఎందుకంటే షేప్స్ ఉన్నాయి కదా. కాకపోతే లైనింగ్కి జాయిన్ చేసినంత కష్టం అయితే ఏం కాదు, లైనింగ్కి జాయిన్ చేయడమే కొంచెం కష్టం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేసేటప్పుడు తొందరనే అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, మళ్ళీ లోపల ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోండి. లైనింగ్ అయితే అస్సలు కట్ చేయొద్దు. లైనింగ్ కట్ చేయకుండా సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకొని ఖర్చు మార్కులు అయితే పెట్టుకోండి. ఖర్చు మార్కులు పెట్టుకోవడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకుంటే మీకు చూడండి షేప్ ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో. ఐరన్ ఉంటే ఐరన్ చేసేసేయండి. చూడండి ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ ఏం చేయాలి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయింట్ అయితే చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి prince cut same video cutting video post చేసినాను అని చెప్తున్నాను. మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయకండి. కటింగ్ వీడియో ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, లింక్ అనేది చెక్ చేసుకోండి. కామెంట్ ఏ సైజ్కి ఎంత కట్ చేసుకోవాలి అని ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ గురించి నేను అక్కడ వీడియోలో చెప్పినాను. ఓకే, సో అదేవిధంగా చాలామందికి అయితే ఏ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అని చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేసినాను. Each and every point to point అయితే ఉంది. మన ఛానల్లో కేవలం రెండు మూడు వీడియోస్ చూసి ఖచ్చితంగా మీ బ్లౌజ్ని మీరు ఖచ్చితంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. కొలత బ్లౌజ్తో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, కొలత లేనప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, కొలత బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు లేనప్పుడు అని చాలా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు అవసరం ఉన్న వీడియో అయితే చెక్ చేసేసుకోండి. ఓకే, అదేవిధంగా ఇంకా కూడా డౌట్ ఉన్నాయనుకోండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్కి ఈ విధంగా ఎక్స్ట్రా పార్ట్ ఉందనుకోండి, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసేయండి. కొంచెం కూడా లైనింగ్ అనేది కట్ కావద్దు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, అదే కూడా ప్రింట్స్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ప్రింట్స్ పార్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి జాయింట్ అయితే చేద్దాం. ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు మీరు నార్మల్గా పట్టుకోండి. ఇక్కడ కింద నా హ్యాండ్ చూడండి, రైట్ హ్యాండ్ జస్ట్ ఇట్లా జరుపుతున్నా అంతేగాని ఏది కూడా గుంజట్లేదు, సరిపోవట్లేదని గుంజకండి. అదేవిధంగా ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. ఒక స్టిచ్ వేసిన తర్వాత ఖర్చు మార్కులు పెట్టుకొని మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోండి. అప్పుడు మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఖర్చు మార్కులు పెట్టలేదు అనుకోండి కొంచెం గుంజి పట్టేసినట్టుగా అయితే అవుతుంది. ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా ఇప్పుడు మనం ఇవి రెండు కలిపి స్టిచ్ వేసేటప్పుడు ఒకవేళ మీకు ప్రిన్స్ పార్ట్ కానీ ఇటు మెయిన్ ఫ్యా మెయిన్ పార్ట్ కానీ సరిపోవట్లేదు అని అనుకుంటే అస్సలు కూడా లాగద్దు. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, కానీ అస్సలు లాగకండి. ఓకేనా? ఖచ్చితంగా ఒక సైడ్ ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఖర్చు మార్కులు తీసేసుకోండి. ఖర్చు మార్కులు తీసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి ఈ విధంగా.
ఇప్పుడు చూడండి ఇది ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు రెండు కూడా సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. రెండు కూడా సమానం ఉన్నాయి అని అనుకున్న తర్వాత ఇక్కడ మనం జాయిన్ చేసుకున్న దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు సమానం ఉన్నాయి కదా, ఈ ప్లేస్లో మనము హుక్స్ కాజా పట్టీలు అయితే రెడీ చేసి పెట్టేసుకుందాం. మీకైతే తెలుసు హుక్స్ కాజా పట్టీ ఏ విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి అనేసి. సో ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎందుకు తీసుకుంటున్నా అంటే మనకి కాజా పట్టీ అనేది బయటికి కనిపిస్తుంది కదా, అందుకోసమే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసేసుకున్నా. అదేవిధంగా లైనింగ్ కూడా రెండు తీసేసుకుందాం. ఇప్పుడు హుక్స్ పట్టీ ఏమో లోపలికి ఉంటుంది కదా, అందుకోసం కేవలం లైనింగ్ తీసేసుకొని పైన సైడ్ స్టిచ్ వేసేసుకోండి. పైన సైడ్ స్టిచ్ వేసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి వన్ ఫోల్డ్ టూ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ పైన ఉన్న పార్ట్ లోపలికి ఫోల్డ్ చేసుకొని థర్డ్ ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఇప్పుడు మనకి హుక్స్ పట్టీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనకి కాజా పట్టీ. కాజా పట్టీ బయటికి కనబడుతుంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు తీసేసుకొని కింద సైడ్ అయితే స్టిచ్ వేసేసుకుంటున్నా. ఈ క్లాత్ కొంచెం మందం అంటే దొడ్డుగా ఉంది కాబట్టి ఇక్కడ మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకొని మళ్ళీ ఇక్కడ సైడ్కి ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను చూడండి. One fold two fold. ఈ విధంగా ఫోల్డ్ చేసేటప్పుడు కింద పైన మనకి ఎక్కువ ఉంది కదా, పైపింగ్ వేసేసినాం కదా ఆల్రెడీ, అందుకోసమే మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని లోపలికైతే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మనకి ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ రెండు స్టిచ్ల మధ్యలో మనం కాజాలు అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవి రెండు సమానం ఉన్నాయి కదా, ఇక్కడ ఏం చేయాలి అని అంటే ఇక్కడ కూడా మనం పైపింగ్ అయితే వేసేసుకోవాలి. ఎప్పుడు కూడా ప్రిన్స్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ కూడా పైపింగ్ వేసినాం అనుకోండి, మనం కస్టమర్ దగ్గర నుండి ఎక్కువ మనీ అయితే తీసేసుకోవచ్చు. అదేవిధంగా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది కాబట్టి మనం ఎంత మనీ అడిగితే అంత మనీ కస్టమర్స్ ఇవ్వడానికి యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళకి కావాల్సింది మెయిన్గా ఫినిషింగ్ నీట్గా ఉండాలి, ఫిట్టింగ్ నీట్గా ఉండాలి, ఇంకొకటి ఏంటి వాళ్ళు అడిగిన టైంకి ఇవ్వాలి. అట్లా వేసినాం అనుకోండి మనకి షాప్లో తొందరగా సక్సెస్ అనేది వస్తుంది. అదేవిధంగా కస్టమర్ మనం ఎన్ని డబ్బులు డిమాండ్ చేసినా ఇస్తారు, ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు మనం కుట్టిస్తున్నాం, వాళ్ళకి కావాల్సినప్పుడు ఇస్తున్నాం. అలాంటప్పుడు మనకు కావాల్సిన అన్ని డబ్బులు కూడా వాళ్ళు ఇస్తారు కదా. ఖచ్చితంగా ఈ మూడు టిప్స్ అయితే పాటించండి. ఇక్కడ మనం ఇంతకుముందు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి ఏ విధంగా అయితే స్టిచ్ వేసినామో అదే విధంగా స్టిచ్ చేయండి. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్కి ఇక్కడ కూడా పైపింగ్ చేసేసుకోండి. నార్మల్గా కొన్ని కాస్ట్లీ శారీస్ అంటే కొందరు కస్టమర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా కింద ఒక స్టిచ్ కూడా కనబడకుండా ఉండాలి అనుకున్నప్పుడు మనం కిందికి ఫోల్డ్ చేసేసుకొని పైపింగ్ వేసేసుకో హెమ్మింగ్ చేసేసుకోండి, చాలా నీట్గా అయితే ఉంటుంది. రెండు సైడ్లో అదేవిధంగా వెనకాల సైడ్. ఇప్పుడు ఏంటి మనకి వెనకాల భాగము ఫ్రంట్ పార్ట్ రెండు కూడా రెడీ అయిపోయినాయి అవునా. రెండు రెడీ అయిపోయిన తర్వాత షోల్డర్ షోల్డర్ అయితే జాయిన్ చేసేసుకుందాం. ఇక్కడ షోల్డర్ జాయిన్ చేసేసుకున్న తర్వాత రెండు సైడ్లు కూడా షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. నెక్ కట్ చేసుకునేటప్పుడు క్రాస్లో కట్ చేసుకోలేదు అనుకోండి, క్రాస్లో కట్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్స్ అయితే నేను డిజైనర్ స్లీవ్స్ అయితే స్టిచ్ చేసేసుకుంటున్నాను. అవి కూడా నేను మీకు ఇక్కడ షార్ట్లో చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మధ్యలో పట్టి లాగైతే స్టిచ్ వేసేసుకుంటున్నా.
ఇది మొత్తం డిజైన్ వచ్చింది కదా, నాకెందుకో నచ్చలేదు. అందుకోసం వచ్చేసి హ్యాండ్స్కి మధ్యలో ఈ విధంగా తీసేసుకొని ఈ మధ్యలో పూసలు పెట్టుకుందాం అనేసి నేనైతే పెట్టేస్తున్నా. పూసలు అయితే ఇక్కడ జాయిన్ చేయలేదు, నేను ఫోటో అనేది మీకు పక్కన యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ మధ్యలో కుచ్చులు అయితే పెట్టేస్తున్నా. ఇదిగోండి రెండో సైడ్ కూడా స్టిచ్ అయితే వేసేయండి. ఇప్పుడు టూ సైడ్స్ స్టిచ్ వేసుకున్నాం కదా, కొంచెం క్రాస్ అనిపించింది, అందుకోసమే కొంచెం ఇట్లా లాగి పట్టేసినట్టు అనేసి మిడిల్లో ఒక లై రెండు ఇంచులు అటు ఒక వన్ ఇంచ్ ఇటు ఒక వన్ ఇంచ్ ఉండే విధంగా రెండు ఇంచులకి లైన్ తీసేసుకున్నా. రెండు ఇంచులకి లైన్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ అయితే జాయిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది జాయిన్ చేస్తున్నా. దీనికి లైనింగ్ అయితే జాయిన్ చేయలేదు, ఎందుకంటే ఖర్చు అనేది మనకి బయటికి కనిపిస్తుంది కదా. ఖర్చు అనేది మనకి బయటికి కనబడకుండా ఉండాలి అనుకుంటే ఫస్ట్ ఇది రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత లైనింగ్ జాయిన్ చేసుకున్నాం అనుకోండి, మనకి లోపల ఉన్న ఖర్చు అనేది కనబడదు. అందుకోసం నేను ఈ విధంగా స్టిచ్ అయితే వేసి వేస్తున్నాను. Two sides lining main fabric అయితే జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి మీకు ఈ విధంగా కనబడుతుంది. మిడిల్ ప్లేస్ మీకు ప్లేన్ ప్లేన్ కనబడుతుంది కదా. మొత్తం అయిపోయిన తర్వాత మిడిల్లో నేను పూసలు కుందన్స్ అవి అయితే జాయిన్ చేసుకుంటా, అప్పుడు మీకు ఇంకా చాలా నీట్గా అయితే కనబడుతుంది. ఇక చూడండి, ఇంతకుముందు మీకు నెక్కుకు వేసేటప్పుడు మీకు అందులో సన్నం ఉండడం వల్ల అసలు మీకు డోరీ ఉందా అనే డౌట్ వచ్చింది కదా. ఇక్కడ చూడండి నేను డోరీ అయితే యాడ్ చేస్తున్నా. హ్యాండ్స్కి కూడా నేను సేమ్ పైపింగ్ అయితే ఇచ్చేసినాను. యాక్చువల్లీ ఇక్కడ గోల్డ్ ఇస్తే బాగుండు అనేసి బ్లౌజ్ అంతా రెడీ అంతా అయిపోయిన తర్వాత అనిపించింది. కాకపోతే నేను ఇక్కడ పింకే ఇచ్చినాను స్టిచ్ చేసినప్పుడు, ఎందుకంటే నెక్కుకి ఇదే ఇచ్చినా కదా అనేసి ఇదే విధంగా ఇచ్చిన. కాకపోతే గోల్డ్ ఇస్తే ఇంకా నీట్గా కనబడుతుంది అనేసి అనిపించింది. తర్వాత ఇక్కడ రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత లైనింగ్ అయితే జాయిన్ చేసేసినాను. లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత పల్టాయించి మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకొని మొత్తం ఫస్ట్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అదేవిధంగా ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ మిడిల్లో ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ లోతు అయితే తీసేసి కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నాయి, ఎక్కువ తక్కువ ఉన్నాయి కట్ చేసేసుకొని లోతు కూడా తీసేసుకోవాలి. లోతు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు జాయింట్ అయితే వేసేస్తున్నాయి. జాయింట్ చేయడానికంటే ముందు బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని షోల్డర్ నాలుగు కరెక్ట్గా ఉన్నాయా, చంక కింది భాగంలో కూడా నాలుగు కరెక్ట్గా ఉన్నాయా చెక్ చేసేసుకోవాలి. ఎందుకంటే చంక కింది భాగంలో మనం చెక్ చేసుకోలేదు అనుకోండి, చేతులు జాయిన్ చేసినాక కరెక్ట్ ప్లస్ ఆకారం రాదు. ప్లస్ ఆకారం రాకపోతే ఏమవుతుంది, చంక కింది భాగంలో టైట్ కానీ లూజు కానీ అవుతుంది. అదేవిధంగా మనం భుజాలు అనేవి జారిపోతాయి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత లోతు తీసిందేమో ఫ్రంట్ పార్ట్ సైడ్కు ఉండాలి. ఇక్కడ తీయడం మర్చిపోయినాను కాబట్టి నేను ఇక్కడ లోతు ఇప్పుడు తీసి అది ఫ్రంట్ పార్ట్ సైడ్కి స్టిచ్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవి రెండు జాయిన్ చేసినప్పుడు క్లాత్ అనేది సరిపోలేదు అని మీరు అస్సలు లాగొద్దు, రెండు కూడా సమానంగా స్టిచ్ వేసేసుకోండి. సేమ్ అదే విధంగా రెండు స్టిచ్ రెండు హ్యాండ్స్ అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సెపరేట్ సెపరేట్గా లోతు తీసినారు, కానీ మీరు రెండు ఒకేసారి లోతు అనేది తీసేసుకోండి. ఎందుకంటే మీకు కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా. నేనంటే నాకు ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను నార్మల్గా స్టిచ్ అయితే వేసేసుకున్నాను. అట్లానే కటింగ్లో నేను ఎప్పుడు కూడా హ్యాండ్స్కి లోతు తీయను. ఎందుకోసం అంటే ఆ హ్యాండ్స్ అప్పుడే లోతు తీసినాం అనుకోండి, ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని కట్ చేసేటప్పుడు హ్యాండ్స్కి లోతు తీస్తాను. అదే ఫ్రంట్ పార్ట్కి మాత్రం ఫస్టే తీస్తాను. ఇదిగోండి, ఈ విధంగా హ్యాండ్స్ అయితే జాయిన్ చేసినాం. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర నుండి హుక్స్ కాజా హుక్స్ పట్టి పట్టేసుకొని టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని ఎగ్జాక్ట్ కార్నర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఆల్రెడీ మనకి ఇక్కడ ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది ఇంకొక సైడ్, కానీ ఇటు సైడ్కి మాత్రం స్టిచ్ అనేది వేసేస్తున్నా. సేమ్ అదేవిధంగా ఈ మిడిల్ పాయింట్ నుండి కాజా పట్టి ఉంటుంది కదా, కాజా పట్టి పట్టేసుకొని ఇటు కార్నర్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. డైరెక్ట్ ఫిట్టింగ్ లైన్ పైన మార్క్ చేసేసుకోవచ్చు, కానీ ఈ విధంగా స్టిచ్ వేసుకోవడం వల్ల కొత్త వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. అందుకోసం నేను ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చెప్తున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఒక సైడ్ అయితే మార్కింగ్స్ ఉన్నాయి కదా, సేమ్ అదే మార్కింగ్స్ నాలుగు సైడ్లు మార్కింగ్ వచ్చే విధంగా పెట్టేసుకోండి. ఆ నాలుగు సైడ్లు మార్కింగ్ వచ్చిన తర్వాత సేమ్ అవే లైన్స్ పైన స్టిచ్ వేసేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా స్ట్రైట్ లైన్ వస్తుంది. స్ట్రైట్ లైన్ రావడం వల్ల మనకి ఏమైతుంది, చంక కింది భాగంలో ముడతలు రావు, గుంజినట్టు కానీ టైట్ కానీ రాదు. అదేవిధంగా షోల్డర్ జారవు, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్.